మహిళలపై లైంగిక వేధింపులకి పాల్పడుతున్న మానవ మృగాలు జీవితాంతం బాధపడేలా శిక్ష విధించాలని మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి నగర మహిళా అధ్యక్షురాలు Dr. Sarika డిమాండ్ చేశారు. కోల్కతా వైద్య విద్యార్థిని అత్యాచార ఘటనని ఖండిస్తూ నిందితుడిని శిక్షించాలని డిమాండ్ చేస్తూ M.H.P.S నగర శాఖ ర్యాలీ చేపట్టింది. కొరిటపాడులోని VLCC నుండి లక్ష్మీపురం మదర్ తెరీసా విగ్రహం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఇందులో భాగంగా M.H.P.S నగర మహిళా అధ్యక్షురాలు Dr. Sarika మాట్లాడారు. అక్షరాస్యులు నిరక్షరాస్యులు తేడా లేకుండా మహిళలను వేధిస్తున్నారని మండిపడ్డారు. చిన్నారులను సైతం చిదిమేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక శిక్షతో సరిపెట్టకుండా నిందితుడు జీవితాంతం బాధపడేలా, ఎదుటివాడు భయపడేలా శిక్ష ఉండాలని ఆకాంక్షించారు.
యాక్చువల్గా 78th మన ఇండిపెండెన్స్ డే జరుపుకున్నామండి. సో ఈ ఇండిపెండెన్స్ డే అనేది పురుషులకి మాత్రమే వచ్చిందా అంటే ఫీమేల్స్కి ఇంకా రాలేదా? ఇంకా సంపూర్ణ ఫీమేల్స్కి సంపూర్ణ స్వతంత్రం అనేది ఇంకెప్పటికి వచ్చిద్దండి? ఇంకెప్పటికి వచ్చింది అంటే గాంధీ గారు అన్నారు, ఎప్పుడైతే మహిళ అర్ధరాత్రి 12 గంటలకి ఎప్పుడైతే బయటికి వెళ్తుందో అప్పుడే మనకు స్వతంత్రం వచ్చినట్టు అంటున్నారు. అది కాస్త పోయి ఎప్పుడైతే ఒక ఆడపిల్ల బయటికి ఆడుకోవడానికి వెళ్ళి ఎప్పుడైతే భద్రతగా వచ్చిందో అప్పుడు స్వతంత్రం వచ్చింది అనే రోజులు వచ్చేసేలా ఉన్నాయి చూస్తూ ఉంటే. నెక్స్ట్ మార్పు కావాలి, శిక్ష పడాలి, శిక్షలోనే ఈ మార్పు అనేది రావాలి. ప్రతి ఒక్కరు కూడాను ఏమైందండి? ఆసిఫా కేసు ఏమైంది? ఒక 3 నెలల చిన్నారిలో తనలో ఏం కనిపించిందండి? ఒక నెక్స్ట్ 1 ఇయర్ బేబీకి ఏం కనిపించింది? అలానే ఈ మౌనిత నెక్స్ట్ తిని వయసు ఏం ఇదైంది? ఒక డాక్టర్స్ని వదలరు, ఒక ఇదిని వదలరు. ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడాలి, కానీ శిక్షలోనే మార్పు రావాలి. చంపేస్తే ఏముంది? తనే చెప్పాడు, ఓపెన్ స్టేట్మెంట్ చెప్పాడు, అవసరమైతే నన్ను చంపేయండి, నన్ను ఉరి తీయండి అని. అంతేనా? అంటే తనకేం శిక్ష పడాలో తనే నిర్ణయించుకుంటాడా? తనకేం శిక్ష పడాలో తనే నిర్ణయించుకుంటాడా? శిక్ష పడాలి. ఆ శిక్ష అనేది జీవితాంతం గుర్తుండేలా ఉండాలి. అంటే ఆ శిక్షతో ప్రతి ఒక్కరు తెలియాలి అతనికి ఏం శిక్ష పడింది అనేది. ఒక తప్పు చేసే ఆలోచన వచ్చే ముందే అతనే చచ్చిపోవచ్చు కదా. ఒకరిని చంపేయాలా? ఒకరిని చంపేసి నన్ను చంపేయండి అనే మాట మాట్లాడాలా? కాదు. ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు అతను అంతటా అతనే చచ్చిపోయి ఉంటే ఇందిది ఉండేది.
కాదు కదా, ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడాలి. శిక్షలోనే మార్పు రావాలి. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడాను శిక్షలోనే మార్పు రావాలి. చంపేస్తే సరిపోతుందా? ఇప్పుడు దాకా ఎంతమందిని ఎన్కౌంటర్ చేసి చంపేయలేదు. అయినా సరే ఇవేమైనా ఆగినాయా? ఇవేమీ ఆగలేదు, ఇవేమి ఆగకూడను. కానీ శిక్ష పడాలి, శిక్షలోనే మార్పు అనేది రావాలి. అతనికి ఏ శిక్ష విధించారో అతను కూడా జీవితాంతం కుమిలి కుమిలి చచ్చిపోయేలా ఉండాలి అతని కేసు. కానీ అతని కేసు శిక్ష కూడాను ప్రపంచమంతా తెలియాలి, ప్రపంచమంతా తెలియాలి. చంపేస్తే ఏముంది, చంపేస్తే చచ్చిపోతాడు. అతనే ఓపెన్ గా చెప్పాడు, నన్ను మహా అయితే ఉరి తీయండి అన్నాడు. కానీ ఉరి తీస్తే సరిపోయిందా? మారిపోయిద్దా? కానీ రాబోయే రోజుల్లో ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ కి రాబోయే తరాలకు కూడాను ఈ శిక్ష అనేది ఒక మార్పు అనేది తేవాలి. శిక్షలోనే మార్పు అనేది కావాలి, మస్ట్ అండ్ should గా కావాలి. అదే విధంగా ఇలాంటివన్నీ ఏం జరుగుతున్నాయి? చదువుకోని వాళ్ళు మాత్రమే తప్పులు చేస్తున్నారేమో అనుకోవచ్చు, చదువుకున్న మూర్ఖులు కూడా ఇదే పని చేస్తున్నారు. అంటే మన యొక్క చదువులో కూడా మారాలి. ప్రతి ఒక్క తరగతి గదిలోనూ కూడాను ఇలా ఏంటి గ్రంథాలయం గురించి చెప్పమన్నారు. సో అదే విధంగా ఒక మహిళ నైపుణ్యం గురించి కూడా బయటికి తేవాలి. మహిళ ఎన్ని అవస్థలు పడితే బయటకు వస్తుంది. ఒక మహిళ ఒక బిడ్డకు జన్మనియాలంటే ఎంత కష్టపడితే అది జరుగుతుంది. ఒక మహిళ గురించి, మహిళ యొక్క నైపుణ్యం గురించి మనం బయటికి ప్రతి ఒక్క తరగతి గదిలో కూడా తెలియాలి.